Telangana గడ్డ మీదకొచ్చి మోడీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే కుదరదన్నారు KCR. రైతు బంధు లాంటి పథకాన్ని బీజేపీ పాలిత రాష్ట్రాలు అమలు చేసే సత్తా ఉందా అని ప్రశ్నించారు.
నరేంద్ర మోడీ గారిని కొత్తగూడెం వేదిక నుంచి పంతొమ్మిది రాష్ట్రాలలో ఈ దేశంలో మీరు అధికారంలో ఉన్నారు బీజేపీ. పంతొమ్మిది రాష్ట్రాలలో ఒక్క రాష్ట్రంలోనన్నా పేదవాళ్ళకు వెయ్యి రూపాయల పెన్షన్ ఇస్తున్నారా మీరు? మీ పంతొమ్మిది స్టేట్స్లో కళ్యాణ లక్ష్మి లాంటి పథకం అమల్లో ఉందా? రైతు బంధు పథకం అమల్లో ఉందా? రైతులకు వ్యవసాయానికి ఇరవై నాలుగు గంటలు ఫ్రీగా ఇచ్చే ఒక్క రాష్ట్రమన్నా ఉందా? మరి వీడికి వచ్చిన ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మేము అవలా. నరేంద్ర మోడీ గారిని కొత్తగూడెం వేదిక నుంచి పంతొమ్మిది రాష్ట్రాలలో ఈ దేశంలో మీరు అధికారంలో ఉన్నారు బీజేపీ. పంతొమ్మిది రాష్ట్రాలలో ఒక్క రాష్ట్రంలోనన్నా పేదవాళ్ళకు వెయ్యి రూపాయల పెన్షన్ ఇస్తున్నారా మీరు? మీ పంతొమ్మిది స్టేట్స్లో కళ్యాణ లక్ష్మి లాంటి పథకం అమల్లో ఉందా? రైతు బంధు పథకం అమల్లో ఉందా? రైతులకు వ్యవసాయానికి ఇరవై నాలుగు గంటలు ఫ్రీగా ఇచ్చే ఒక్క రాష్ట్రమన్నా ఉందా? మరి వీడికి వచ్చిన ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మేము అవలా పోషగలమా?